హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు మన వీడియోలో మనకు పనికిరాని వస్తువులను ఎలా యూస్ చేసుకోవాలి, అలాగే మన పనులను సింపుల్గా చేసుకుని మన మనీని టైంని ఎలా సేవ్ చేసుకోవాలి, మంచి బ్యూటిఫుల్ టిప్స్ అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. వీడియో నేను వరకు చూడండి, చాలా యూస్ఫుల్గా ఉంటాయండి. ఫస్ట్ టిప్ వచ్చేసి, ఇంట్లోనే చిన్నపిల్లలు ఉంటే కనుక ఇటువంటి జెమ్స్ బాటిల్ ఇలా తెచ్చేసుకుంటూ ఉంటారు. ఇందులో ఉన్న జెమ్స్ అనేవి తినేసి తర్వాత ఈ బాటిల్ దేనికి పనికిరాదని మనమైతే పక్కన పడేస్తూ ఉంటాం కదండి. సో అలా పక్కన పడేయకుండా ఈరోజు ఒక మంచి చిట్కాని తెలుసుకుందామండి. ఇలా ఏదైనా ఒక సూది కానీ లేకపోతే సేఫ్టీ పిన్ తీసేసుకొని కొంచెం వేడి చేసేసుకొని ఇలా బాటిల్ వెనకాలనైతే చిన్న చిన్న హోల్స్ అయితే చేసేసుకోవాలి. వీడియోలో క్లియర్గా చూసారు కదండి. ఇలా హోల్డ్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక బెలూన్ అయితే తీసేసుకొని ముందటి భాగంలో ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసేసుకొని సిజర్ సహాయంతో కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న బెలూన్ను ఇప్పుడు మనము బాటిల్ మూతి భాగానికి అయితే ఇలా చక్కగా ఫిట్ చేసేసుకోవాలండి. ఇలా ఫిక్స్ చేసుకున్న తర్వాత మనకు ఒక చక్క ఆర్గనైజర్, ఒక టూల్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఎక్కడ ఎలా యూజ్ చేద్దామో చూద్దామండి. మనం కిచెన్లో ఉన్న సింక్ని కానీ లేకపోతే గిన్నెలు ఇలా కలిగే కడిగేటప్పుడు ఏంటంటే మనకు ఎక్కువ ప్రెషర్ వచ్చేసి వాటర్ అనేది చిమ్మేస్తూ ఉంటుంది. సో అలా కాకుండా ఉండాలంటే ఇలా మనం ప్రిపేర్ చేసిన టూల్ని అయితే ఇలా చక్కగా ట్యాప్కి అయితే ఫిక్స్ చేసేసుకోవాలి. ఇలా ఫిక్స్ చేసినట్లయితే మనకు గిన్నెలు కడిగినా కడిగినా కూడా వాటర్ అనేది అస్సలు అటు ఇటు చిమ్మకుండా ఉంటుంది. అలాగే మనం సింక్ని క్లీన్ చేయాలి అన్నప్పుడు మనం గ్లాస్తో కానీ లేకపోతే ఏదైనా బౌల్తో కానీ జగ్గుతో కానీ క్లీన్ చేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా మామూలుగా మనం ఇలా అటు ఇటు తిప్పేస్తే కనుక మనకు సింక్ కూడా చక్కగా క్లీన్ అయిపోతుందండి. వీడియోలో అనేది క్లియర్గా చూస్తున్నారు కదండి. మనకు మార్కెట్లో ఇటువంటి టూల్ దొరుకుతుంది కానీ మనకు ఎక్కువ కాస్ట్ అనేది ఉంటుంది కాబట్టి వేస్ట్ అని పడేసి బాటిల్తోని మనం చక్కగా రీయూజ్ చేసేసుకోవచ్చు. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక నెక్స్ట్ సెకండ్ టిప్ వచ్చేసి, ఎప్పుడైనా కానివ్వండి మనం మార్కెట్కి కానీ లేకపోతే మనం ఎక్కడైనా పార్టీస్ కానీ మ్యారేజ్ కానీ వెళ్ళేటప్పుడు మనతో పాటు మనతో ఇలా కర్చీఫ్ని కూడా తీసుకెళ్తూ ఉంటాం కదండి. సో ఒక్కోసారి మనకు మర్చిపోయి మన చేతిలో నుండి ఆ కర్చీఫ్ అనేది జారిపోతూ ఉంటుంది. మనం అంతగా పట్టించుకోకుండా ఎవరితోనో మాట్లాడుతూ ఉంటాము. సో మనము తర్వాత చూస్తే కనుక మన చేతిలోనైతే కర్చీఫ్ అయితే కనిపించదు, పోతుంది కదండి. అలాంటప్పుడు మనం చేతిలో ఉన్న కర్చీఫ్ అన్నది అస్సలు పోకుండా మనతో పాటే ఉండాలంటే, ఇంటికి వచ్చేంత వరకు ఉండాలంటే ఇలా ఒక సేఫ్టీ పిన్ని తీసేసుకొని కర్చీఫ్కి అయితే ఇలా సెట్ చేసుకున్న తర్వాత మనం డైలీ బ్యాంగిల్స్ అయితే వేసుకుంటూ ఉంటాం కదండి. ఇలా బ్యాంగిల్స్కి ఇలా కర్చీఫ్ సేఫ్టీ పిన్ పెట్టేసి బ్యాంగిల్కి ఎక్కించేస్తే కనుక మన కర్చీఫ్ అనేది అస్సలు అటు ఇటు పడకుండా ఉంటుందండి. ఎప్పుడైనా మన మార్కెట్కి వెళ్ళినా కూడా మనము ఏదైనా సరుకులు కానీ ఏమైనా తీసుకున్నా కూడా మనతో పాటు కర్చీఫ్ అనేది ఉంటుందండి. మన కర్చీఫ్ అనేది పోకుండా ఉంటుంది. మ్యారేజ్కి ఇలా వెళ్ళేటప్పుడు కూడా ఈ టిప్ అయితే చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. తప్పకుండా ఈ టిప్ని ట్రై చేసి చూడండి. చాలా మందికి అయితే కర్చీఫ్ చేతిలో పెట్టుకోగానే కర్చీఫ్ అనేది పోతుంది కదండి, అస్సలు మర్చిపోతూ ఉంటారు. సో ఈ టిప్ ట్రై చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. మన కర్చీఫ్ అనేది పోకుండా ఉంటుంది. అయితే ప్లీజ్ ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇక నెక్స్ట్ థర్డ్ టిప్ వచ్చేసి, ఇప్పుడు వర్షాకాలం అయితే అయిపోతుంది కాబట్టి, లేకపోతే వర్షాకాలంలో మనము ఏంటంటే వర్షం పడుతున్నప్పుడు ఇలా మనం రెయిన్ కోట్ని అయితే యూస్ చేస్తూ ఉంటాము. యూస్ చేసిన తర్వాత మామూలుగా మనం పక్కన పెట్టేస్తూ ఉంటాము. సో మనకు మళ్ళీ మనం వియర్ చేయాలి అన్నప్పుడు మనకు బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తూ ఉంటుంది, అంటే ముక్కు వాసన అనేది వచ్చేస్తూ ఉంటుంది కదండి. సో మనకు రెయిన్ కోట్లో ముక్కు వాసన, బ్యాడ్ స్మెల్ పూర్తిగా పోవాలంటే మనం డైలీ యూస్ చేసే ఫేస్ పౌడర్ అయితే ఉంటుంది కదండి. ఫేస్ పౌడర్ని ఇలా మనం రెయిన్ కోట్ను ఓపెన్ చేసేసి లోపల భాగంలో ఇలా పూర్తిగా మనం ఫేస్ పౌడర్ని అయితే కొంచెం జల్లేసుకొని ఇలా కొంచెం చేత్తో ట్యాప్ ట్యాప్ చేసేసుకోవాలండి. ఇలా చేయటం వల్ల మనకు ముక్కు వాసన అనేది రాకుండా ఉంటుంది. అలాగే వర్షాకాలం అయిపోయిన తర్వాత కూడా మనం ఇలా కొంచెం ఫేస్ పౌడర్ ఫేస్ పౌడర్ను వేసేసి మనము స్టోర్ చేసి పెట్టేస్తే కనుక మనకు ఇంకో సంవత్సరానికి కూడా మనకు ముక్కు వాసన అనేది రాకుండా ఉంటుంది, బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. అలాగే ఇక్కడ వీడియోలో ఫోల్డింగ్ కూడా చూపించాను చూసారు కానీ మామూలుగా ఎలా ఫోల్డింగ్ చేస్తామో అలా ఫోల్డింగ్ చేసేసి రెయిన్ కోట్కి అయితే క్యాప్ అనేది ఉంటుంది కదండి. ఇలా క్యాప్ భాగంలోనైతే మనం ఫోల్డింగ్ చేసిన పార్ట్ని అయితే ఫిక్స్ చేసేసుకొని ఇలా ముడి వేసేసుకొని మనం పెట్టేస్తే కనుక మనకు అస్సలు రెయిన్ కోట్ అనేది పాడైపోకుండా ఉంటుంది. అలాగే మనకు ధూళి అనేది పడకుండా ఉంటుంది. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి, ముక్కు వాసన అనేది రాకుండా ఉంటుందండి. ఇక నెక్స్ట్ ఫోర్త్ టిప్ వచ్చేసి మనం డైలీ కూడాను నైఫ్ కానీ లేకపోతే సిజర్ కానీ కూరగాయలు కట్ చేయడానికి, కొత్తిమీర కట్ చేయడానికి అయితే డైలీ యూస్ చేస్తూ ఉంటాం కదండి. సో ఒక్కోసారి ఏంటంటే మనం ఎంత చక్కగా యూస్ చేసినా కూడా మనకు ఒక్కోసారి పదన అనేది పోతుంది, అంటే షార్ప్నెస్ అనేది తగ్గిపోయి పూర్తిగా మొండిగా అయిపోతూ ఉంటుంది. మనం మార్కెట్కి వెళ్ళి మనం చక్కగా షార్ప్ అయితే చేయించుకుంటూ ఉంటాము. సో మనకైతే డబ్బులు అనేవి వేస్ట్ అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఉండాలంటే రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే మనకు సిజర్ కానీ అలాగే నైఫ్ కానీ షార్ప్గా చేసుకోవాలంటే ఇలా కొంచెం ఉప్పు అయితే ఉంటుంది కదండి అందరి ఇంట్లోనే. ఇలా కొంచెం ఉప్పునైతే తీసేసుకొని ఇలా మనము సిజర్ పైన అలాగే నైఫ్ పైన కొంచెం ఇలా రబ్ చేసుకోవాలండి. ఇలా రబ్ చేయటం వల్ల మనకు చక్కగా షార్ప్గా అవుతాయండి. ఇక్కడ సిజర్ని అయితే వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను చూసారు కదండి. మనకి ఇక్కడ కొన భాగంలో ఏంటంటే లోపల భాగంలో తుప్పు అనేది పట్టిపోయింది. నేను ఇక్కడ కొంచెం ఇలా సాల్ట్ వేసేసి రబ్ చేస్తే కనుక మనకు తుప్పు అనేది పూర్తిగా పోయి మనకు షైనీగా కూడా అవుతుంది, అలాగే మనకు షార్ప్గా కూడా అవుతుంది. వీడియోలో క్లియర్గా చూడండి, మనకు తుప్పు అనేది పూర్తిగా పోతుందండి. వీడియోలో క్లియర్గా చూస్తున్నారు కదండి, తప్పకుండా ట్రై చేసి చూడండి. రూపాయి ఖర్చు లేకుండా ఇంట్లోనే మనం సిజర్ కానీ నైఫ్ కానీ షార్ప్గా చేసేసుకోవచ్చు. ఇక నెక్స్ట్ ఫిఫ్త్ టిప్ వచ్చేసి పిల్లలు కానివ్వండి పెద్దవాళ్ళు కానివ్వండి ఇలా బుక్స్ అయితే చదువుతూ ఉంటారు కదండి. ఇలా చదివేటప్పుడు ఏంటంటే ఒక్కోసారి గాలికి ఏంటంటే ఫ్యాన్ వేసేటప్పుడు ఇలా పేపర్స్ అనేవి అటు ఇటు అయిపోతూ ఉంటాయి. అలాగే ఒక్కోసారి ఏదైనా పని చేయాలి అన్నప్పుడు ఇలా క్లోజ్ చేసేసి మనం ఏదైనా పని చేస్తున్నాము, తర్వాత మళ్ళీ ఆ పేపర్ ఎక్కడుందో, మనం చదివే పేపర్ ఎక్కడుందో అని చాలా వెతికేస్తూ ఉంటాము. మనకు అస్సలు ఆ పేపర్ అనేది దొరకకుండా ఉంటుంది కదండి. సో అలాంటప్పుడు మనం చదివే పేపర్ ఎక్కడ ఉందో అలాగే మనకు గాలికి అటు పేపర్ అటు ఇటు గాలికి కాకుండా ఉండాలంటే అందరి ఇంట్లోనే ఇలా టిక్ టాక్ పిన్ అయితే ఉంటుంది కదండి. ఇలా టిక్ టాక్ పిన్ని తీసేసుకొని మనం ఎక్కడైతే ఇప్పుడు చదువుతున్నామో అక్కడ ఇలా సెట్ చేస్తే కనుక గాలికి పేపర్స్ అటు ఇటు కాకుండా ఉంటాయి. తర్వాత మనము ఏదైనా పని చేయాలి అన్నప్పుడు ఇలా చక్కగా సేఫ్టీ పిన్ పెట్టేసి తర్వాత మనం ఓపెన్ చేసి చూస్తే కనుక మనకు తొందరగా పేపర్ అనేది దొరుకుతుందండి. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయడం అసలు మర్చిపోకండి. నెక్స్ట్ సిక్స్త్ టిప్ వచ్చేసి, ఈ టిప్ అయితే ప్రతి ఒక్కరికి కూడా చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళకు కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. ఎప్పుడైనా చూడండి, ఇంట్లోనే చిన్న పిల్లలు ఉంటే కనుక ఒక్కోసారి పిల్లలు స్విచ్ బోర్డులను ఉన్న స్విచ్లు అయితే ఆన్ ఆఫ్ చేసేస్తూ ఆడేసుకుంటూ ఉంటారు కదండి. ముఖ్యంగా కిందన స్విచ్ బోర్డు ఉంటే కనుక మాటి మాటికి స్విచ్ అనేవి ఆన్ ఆఫ్ చేస్తూ ఉంటారు. మనం కిచెన్లోనే ఏదైనా పని చేస్తున్నప్పుడు మనం చూడట్లేదని పిల్లలైతే ఆన్ ఆఫ్ చేసేస్తూ ఉంటారు. అలాంటప్పుడు ఇలా పక్కన ప్లగ్ ఉండే హోల్లోన ఒక్కోసారి వేలు కూడా పెట్టేసి ఆడుకుంటూ ఉంటారు కదా. అలాంటప్పుడు కరెంట్ షాక్ కొట్టే ఛాన్స్ అనేది ఉంటుంది. అలాగే ఒక్కోసారి చూడండి, బాత్రూమ్ డోర్ దగ్గర కానీ బయట గేట్ దగ్గర కానీ ప్లగ్ స్విచ్ అనేది ఉంటుంది కదండి. ఇలా ప్లగ్ ఉంటే కనుక చిన్న పిల్లలు ఉంటే కనుక ఒక్కోసారి స్నానం చేసి వచ్చిన తర్వాత స్విచ్ అనేది ఆఫ్ చేసేస్తూ ఉంటారు. ఒక్కోసారి ప్లగ్లో కూడా వేలు అనేది పెట్టేసేసి స్విచ్ అనేది ఆఫ్ చేసేస్తూ ఉంటారు కదా. ఒక్కోసారి తడి చేతులతో కూడా మనం స్విచ్ ఆన్ చేసేటప్పుడు ఇలా ప్లగ్ లోపల వెళ్ళిపోయే ఛాన్స్ అనేది ఉంటుంది. కాబట్టి ఇంట్లోనే చిన్నపిల్లలు ఉంటే కనుక ఈ టిప్ని ట్రై చేసి చూడండి. ఇలా మీ ఇంట్లోనైతే అందరి ఇంట్లో కూడా బొట్టు పిల్లలు అయితే ఉంటాయి కదండి. ఇలా బొట్టు పిల్లల్ని అయితే తీసేసుకోవాలి. మీ దగ్గర ప్లగ్ సైజుని బట్టి చిన్నగా ఉంటే చిన్నవి, లేకపోతే బొట్టు పిల్లల్ని తీసుకోవచ్చు. నేను ఇక్కడ పెద్ద బొట్టు పిల్లల్ని అయితే తీసేసుకున్నాను. ఎక్కడైతే ప్లగ్ హోల్ ఉంటుందో అక్కడ ఇలా బొట్టు పిల్లల్ని అయితే అతికించుకోవాలి. ఇలా మనం బొట్టు పిల్లలను పెట్టడం వల్ల ఏంటంటే పిల్లలు స్విచ్ ఆఫ్ ఆన్ చేసినా కూడా ప్లగ్ హోల్లో వేళ్ళు అనేవి పెట్టకుండా ఉంటారండి. అలాగే మనం స్నానం చేసే బాత్రూమ్ డోర్ దగ్గర కూడా ఇలా మనము ఒక్కొట్టి బొట్టు పిల్లల్ని ఇలా ప్లగ్ హోల్లో అంటించుకున్నట్లయితే చిన్న పిల్లలు అస్సలు చేయి అనేది పెట్టకుండా ఉంటారండి. తప్పకుండా ఈ టిప్ని ట్రై చేసి చూడండి. బొట్టు పిల్లలకి గమ్ ఉండటం వల్ల చక్కగా సెట్ అయి ఫిక్స్ అయిపోతుందండి. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇటువంటి బ్యూటిఫుల్ కిచెన్ టిప్స్ని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఈ టిప్లో ఏ టిప్ అయితే బాగా నచ్చింది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching. Bye, take care.